నేను నార్త్ వెళ్ళాను కదా, అంటే ఉత్తరప్రదేశ్లో చదివాను కదా. నేను అక్కడ బనారస్ హిందూ యూనివర్సిటీలో చూసింది ఏంటంటే వాళ్ళకి చిన్నప్పటి నుండే ఉంటుందండి. దానికోసమే కొంతమంది కావాలని సెంట్రల్ సిలబస్ చదువుతూ ఉంటారు. మన వాళ్ళు స్టేట్ సిలబస్, సెంట్రల్ సిలబస్ చదువుతారు కదా. ఇప్పుడు మాకు ఎన్సీఈఆర్టీస్ అనేవి ఇంపార్టెంట్ సివిల్స్కి. సో వాళ్ళు చిన్నప్పటి నుంచే దాన్ని చదువుతూ ఉంటారు, అది నాకు అర్థమైంది. ప్లస్ అది చాలా మెయిన్ టార్గెట్ ఉంటుంది. మన సైడ్ కొంచెం బీటెక్ చేసిన తర్వాత స్టార్ట్ చేయడం అలా చేస్తూ ఉంటారు కదా. కానీ అక్కడ ఏంటంటే వాళ్ళు బీటెక్లో ఉన్నప్పుడే లేకపోతే మెడిసిన్ చదువుతూనే సివిల్స్కి కూడా చాలా ఒక ఏమని చెప్పాలంటే మంచి గ్రూప్స్ ఉంటాయి, స్టడీ సెంటర్స్ ఉంటాయి. అది నాకు అక్కడ కనిపించింది. కానీ అది ఇప్పుడు మన వాళ్ళలో కూడా ఉందండి. ఇప్పుడు హైదరాబాద్ అశోక్ నగర్ చూసుకుంటే మంచి మెంటర్స్ ఉన్నారు. అక్కడ దొరికే మెటీరియల్ ఇక్కడ కూడా దొరుకుతుంది. ఇప్పుడు ఢిల్లీలో దొరికే మెటీరియల్ ఇక్కడ కూడా దొరుకుతుంది. సో అందుకనే మన వాళ్ళకు కూడా ఇప్పుడు అది సాధ్యం అవుతుంది.
ఓకే. మెటీరియల్ గురించి ఇందాక మీరు చెప్తూ అంటే పర్టికులర్గా ఇవి పిక్ చేసుకుంటే బాగుంటుందని మీరు ఏమైనా సజెస్ట్ చేస్తారా చూస్తున్న స్టూడెంట్స్కి?
అంటే సబ్జెక్ట్
మీరు తీసుకున్న మీరు
వైజ్ అయితే నేను చెప్పగలను కొన్ని. ఫస్ట్ బేసిక్ ఎన్సీఈఆర్టీస్ అన్నీ మనం కంప్లీట్ చేయాలి. తర్వాత ఏదన్నా ఒక్క స్టాండర్డ్ బుక్, అది తెలుసు బేసిక్గా. ఇప్పుడు పాలిటీ అంటే అందరం లక్ష్మీకాంత్ చదువుతూ ఉంటాము. తర్వాత ఎకానమీ వస్తే మాత్రం వివేక్ సింగ్ బుక్ చదువుతారు. కొంతమంది మృణాల్ అని ఫాలో అవుతారు. నేను అదే అంటున్నాను, ఇటు మృణాల్ ఇటు ఇది రెండు వద్దు, ఏదన్నా ఒకటి పిక్ చేసుకొని దాన్ని ఎక్కువ మనం పాయింట్స్ చేసుకొని దాన్ని ఎక్కువ రివైజ్ చేయాలి అలా అంటున్నాను అనమాట.